మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు సేవా కార్యక్రమాలను తలపెట్టినట్లు నేషనల్ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సురేంద్రారెడ్డి, tirupati జిల్లా జనరల్ సెక్రటరీ పెనుబాల చంద్రశేఖర్లు వెల్లడించారు. Tirupati press club లో మంగళవారం మీడియా సమావేశంలో bjp నాయకులు జనార్దన్, డాక్టర్ శ్రీహరిరావు, నవీన్ కుమార్ రెడ్డి తదితరులు మాట్లాడారు.
భిన్నమైనటువంటి ఒక పద్ధతుల్లో ఏదో ప్రధానమంత్రి మూడోసారి అయినాడు కదా, జన్మదినం వచ్చిందని చెప్పి అటాసు అటాహోసంగా ఏదో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి అని చేయడం కాకుండా Bharatiya Janata party నరేంద్ర మోడీ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని కార్యకర్తలు అందరూ కూడా ఆ రకంగా ప్రజల్లో మమేకమై వివిధ సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒక చాయ్వాలా కుటుంబంలో పుట్టినటువంటి అతి పేద వ్యక్తి, ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక నాయకుడిగా ఆయన సొంత కెపాసిటీస్తో నెమ్మది నెమ్మదిగా ఉన్నత స్థాయికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా చేరి మూడుసార్లు గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉండి, అదే రకంగా ఇవాళ మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా ఈ దేశానికి సేవ చేసేటువంటి భాగ్యం నరేంద్ర మోడీ గారికి కలిగింది. ఇప్పటి వరకు మన దేశంలో ఇది ఒక చరిత్ర. ఒక మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మూడు సార్లు ప్రధానమంత్రిగా కాగలిగినటువంటి పరిస్థితి ఇంతవరకు చరిత్రలో ఎవరికి అవకాశం రాలే. అయితే నరేంద్ర మోడీ గారు ఈరోజు ఉన్నటువంటి ఒక రాజకీయాల్లో ఒక విశిష్టమైనటువంటి పద్ధతిని నెలకొల్పినాడు. తన కుటుంబాన్ని కానీ తన ఆస్తులను కాపాడుకోవడం కాకుండా ఆయన విశిష్టమైన పద్ధతుల్లో తన తల్లిగారిని కూడా ప్రభుత్వ హాస్పిటల్లో చూపించుకొని, ఆ తల్లిగారు చనిపోయినప్పుడు కూడా దాన్ని ఒక ఈవెంట్గా చేసేటువంటి ఒక రోజుల్లో మధ్యాహ్నం వరకే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెంటనే మళ్ళా తన యొక్క ప్రభుత్వ విధుల్లోకి హాజరైనటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన.